అన్నీ నాకు నచ్చాయి. అన్నిటికంటే ఎక్కువగా ఒకే లైన్ ఆఫ్ వర్క్లో ఉన్నాము. జీతాలు ఇంచుమించుగా ఒకటే. ఇద్దరం ఎన్నో విషయాలు షేర్ చేసుకోవచ్చు అని బోడి కబుర్లు చెప్పాడు. ఇప్పుడు అవన్నీ ఏమయ్యాయో? అయినా తల్లిదండ్రులం ఇంత ముఖ్యమైన విషయం మనకి చెప్పకుండా ఎవరికో చెప్తే వాళ్ళొచ్చి మనకి చెప్పడమేంటి అన్నాడు ముఖాన గంట పెట్టుకొని హేమచంద్ర. హేమచంద్రకి గత సంవత్సరం కళ్ళ ముందు రీల్లాగా తిరిగింది. ఒక సెలవు రోజు మధ్యాహ్నం, అమ్మా నాన్నగారు మీరిద్దరూ ఇలా కూర్చోండి, మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. అమ్మా ఎప్పటి నుంచో నా పెళ్లి గురించి కంగారు పడుతుంది. మా ఆఫీస్లో పనిచేసే అమ్మాయి నా కొలీగ్ దివ్య నాకు బాగా నచ్చింది. తనైతే అన్నీ నాలాగా ఆలోచిస్తుంది. అమ్మా నువ్వు తన డ్రెస్సింగ్ చూస్తే అమ్మాయి అంటే ఇలా ఉండాలి అంటావు. అన్ని కోణాల్లోనూ తను నాకు బాగా మ్యాచ్ అయ్యే అమ్మాయి అని ఒకసారి ఆగి తల్లిదండ్రుల మొహాల్లోకి వాళ్ళ హావభావాలు ఎలా ఉన్నాయో అని చూశాడు సాగర్. పెళ్ళి అనేది అట్ట మీద బొమ్మ చూసి చదవటానికి చేతిలోకి తీసుకునే పుస్తకం లాంటిది కాదు. పై పై విషయాలు చూసి నిర్ణయించుకునేది కాదు. నువ్వు 4 ఏళ్ళు కలిసి పనిచేసినా, 5 ఏళ్ళు పక్కపక్క ఇళ్లల్లో ఉన్నా వాళ్ళ గురించి పూర్తిగా తెలుసు అనుకోవటం భ్రమ. మన ఇంటికి వచ్చి మనతో కలిసి బతకటం మొదలు పెడితే కానీ వాళ్ళ అసలు స్వరూపం, స్వభావం మనకి తెలియవు. పైగా ఒకచోట కలిసి పనిచేసేటప్పుడు ఎవరు తమ సహజ లక్షణాల్ని బయటికి ప్రదర్శించరు. తమ బలహీనతలను ఇతరులకి తెలియకుండా జాగ్రత్త పడతారు. నిర్ణయం తీసుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచించు అన్నారు హేమచంద్ర కళ్యాణి ముక్తకంఠంతో ఇద్దరూ ఒకేసారి. పిల్లలు సుఖంగా ఉండటం ముఖ్యం అని నమ్మే తల్లిదండ్రులు అవటం వల్ల కొడుకు అంత నమ్మకంగా చెప్పిన తర్వాత సాగర్ ఇష్టప్రకారమే సాగర్ దివ్యలకు దగ్గరుండి పెళ్లి జరిపించారు. సాగర్ ఉద్యోగం బెంగళూరులో, దివ్య ఉద్యోగం కూడా అక్కడే అవటంతో కొత్త ఆశలతో కొత్త ఇంట్లోకి కొత్త కాపురంలోకి అడుగుపెట్టారు. ఇరుపక్కల తల్లిదండ్రులు వచ్చి చెరొక వారం రోజులుండి పిల్లలకు అవసరమైన ఏకాంతమిస్తూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. 6 నెలల కాలం కొత్త కుండలోని నీళ్లులాగా తీయతీయగా పిల్లల కాపురం సాగుతుందని ఇరుపక్కల తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు. ఇంకొక 6 నెలలు వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్లో బిజీగా గడిచింది. సాగర్ దగ్గర నుంచి శుభవార్త వస్తుంది అని ఎదురుచూస్తున్నారు. ఇంతలో పిడుగులాంటి ఈ విడాకుల వార్త విని కళ్యాణి దంపతులు తల్లడిల్లిపోయారు. దివ్య తల్లిదండ్రులకు ఈ విషయం తెలుసో లేదో, అసలు వాళ్లతో ఎలా మాట్లాడాలో అర్థం కాక తలలు పట్టుకొని కూర్చున్నారు. ఇంతలో సాగరే ఫోన్ చేశాడు. అమ్మా, రేపు నేను హైదరాబాద్ వస్తున్నాను. నీతో నాన్నగారితో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అన్నాడు. దివ్య కూడా వస్తుందా అని అడగండి కళ్యాణి మనసులోని సందేహం తీర్చుకోవటానికి. లేదమ్మా, నేనొక్కడినే వస్తున్నాను. వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశాడు.
కళ్యాణి దంపతులకు ఆ రోజు రాత్రి అన్నం సహించలేదు. కంటి నిండా నిద్రపోలేదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అనే ఎదురుచూపులతోనే గడిపారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ తినాలనిపించక కాఫీ మాత్రమే తాగి కొడుకు రాక కోసం ఎదురుచూస్తున్నారు. మధ్యాహ్నం 12ంటికి వచ్చిన కొడుకుతో, ఏమైందిరా, ఎందుకింత హఠాత్తుగా వచ్చావు? ముఖ్యమైన విషయం అన్నావు, ఫోన్లో చెప్పొచ్చు కదా. వర్కింగ్ డే రోజు పరిగెత్తుకొచ్చేంత అర్జెంట్ విషయాలు ఏముంటాయి? మీ ఇద్దరి ఆరోగ్యాలు బాగానే ఉన్నాయా? అసలు తిండ్లు తింటున్నారా? Office work, targets, projects launching అంటూ ల్యాప్టాప్లకు అతుక్కుపోతున్నారా? ఉద్యోగాల్లో సమస్యలేం లేవు కదా అన్నారు ఇద్దరూ ఏమీ తెలియనట్టు. అమ్మా, ముందు అన్నం పెట్టు, నీ చేతి వంట తిని ఎన్నాళ్ళయిందో. భోజనం అయ్యాక మాట్లాడతాను. రుచికరమైన భోజనానికి మొహం వాచినట్టుంది అన్నాడు సాగర్ అక్కడున్న న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకుంటూ. బ్రేక్ఫాస్ట్ తినే మూడ్ లేక ఏమీ తినకుండా ఉదయం నుంచి కొడుకు కోసం ఎదురుచూస్తున్న కళ్యాణి ఒక్కసారిగా ఆకలి గుర్తొచ్చింది. గబగబా వెళ్ళి కొడుకు ఇష్టమైన వంట చేసి భోజనానికి పిలిచింది. కొడుకు ఏం చెప్తాడో అనే ఆతురతతో వాళ్ళు సంభాషణ ఎలా ప్రారంభించాలా అనే సందేహంతో సాగర్ డైనింగ్ టేబుల్ దగ్గర నిశ్శబ్దంగా అన్నం తినే వాళ్ళ పనిలో పడ్డారు. హాల్లోకి వచ్చిన తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి, అమ్మా నాన్న, ప్రశాంతంగా వినండి. నేను దివ్య విడిపోవాలని నిర్ణయించుకున్నాము అన్నాడు దీర్ఘ నిశ్వాసం తీసుకుంటూ. అంత పరిస్థితి ఏమొచ్చింది? ఇద్దరూ ఇష్టపడే అన్నీ ఆలోచించే పెళ్లి చేసుకున్నారు కదా. తనకి అసలు ఏ పని రాదమ్మా, వంట కూడా రాదు, చెయ్యాలన్న ఆసక్తి లేదు. రోజు స్విగ్గీలో ఏదో ఒకటి తెప్పించుకు తింటుంది. ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మధ్యలో పిలిస్తే నన్నొక విలన్లాగా చూస్తుంది. తన వర్క్ టార్గెట్స్, తన ఫ్రెండ్స్ తప్ప నేనంటూ ఒక వ్యక్తిని తన జీవితంలో ఉన్నట్టే అనుకోదు. నాతో ఏకాంతం, బెడ్ షేరింగ్ ఎప్పుడో తప్ప ఇష్టపడదు. తనని దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నిస్తే చిరాగ్గా మొహం పెడుతుంది. పోనీ తనని ఆ మూడ్లోకి తీసుకొద్దామని వీకెండ్స్లో సరదాగా ఏ పార్కుకో వెళ్దామంటే నువ్వు అడగ్గానే నీ వెంటపడి వచ్చేయాలా, నాకు ఇవాళ మూడ్ లేదు అంటుంది. నేను బాగా పనిచేసి ఒత్తిడిలో ఉన్నప్పుడు బోర్ కొడుతుంది, అలా అవుటింగ్కి వెళ్ళొద్దాం అని గొడవ చేస్తుంది. తను కూడా ఉద్యోగం చేస్తుంది. అందులో ఉండే కష్టసుఖాలు తనకీ తెలుసు. అయినా తన మాటే సాగాలనే పంతం అని ఆగాడు. ఇవి మచ్చుకకి కొన్నే అన్నట్టు. ఫ్రెండ్స్తో చాటింగ్లు, నా గురించి ఏం చెప్తుందో ఏమో, నన్ను కలిసినప్పుడు వాళ్ళల్లో వాళ్ళు సైగలు చేసుకుంటూ నా వంక చూసి నవ్వుకుంటూ ఉంటారు. కొడుకు చెప్పింది విని తల పంకిచ్చింది కళ్యాణి. మేము నీకు ముందే చెప్పాం, పెళ్ళి అంటే పైపై మెరుగులు చూసి నిర్ణయాలు తీసుకోకూడదు అనే అనేక విషయాలు ఆలోచించాలి అని. నీకు గుర్తుందా, చిన్నప్పుడు మనం ఇంట్లో వారపత్రిక తెప్పించుకునేటప్పుడు కవర్ మీద బొమ్మ చూసి నువ్వు ఒక రకంగా, బామ్మ ఇంకొక రకంగా మొహాలు పెట్టేవాళ్ళు. దేవుడి బొమ్మ వేస్తే ఆవిడ సంతోషపడేది. సినిమా హీరో హీరోయిన్ల బొమ్మ వేస్తే నీకు నచ్చేది. అందులో డాక్టర్ సలహాల దగ్గర నుంచి వంటల కథలు, సినిమా కబుర్లు, రాజకీయాలు, గ్రహబలాలు, పజిల్స్ ఇలా మీ ఇద్దరికీ ఇష్టమైన అంశాలు, నచ్చనివి శీర్షికలు కూడా ఉండేవి. పుస్తకం తెరిచి చదివితేనే కదా అన్నీ తెలుస్తాయి అనేదాన్ని. వైవాహిక జీవితం కూడా అంతే. ఆ మాటకొస్తే ఎవరితో అయినా కొత్తగా ఏర్పడే పరిచయం కూడా ఒక పుస్తకం లాంటిదే. పుస్తకం అట్టను బట్టి ఎలా ఒక నిర్ణయానికి రాకూడదో, పై పై విషయాలు చూసి జీవితంలో ముఖ్యమైన సందర్భాల్లో త్వరపడి ఒక నిర్ణయానికి రాకూడదు అంది కళ్యాణి కొడుకు మొహంలో ఫీలింగ్స్ కోసం ఎదురుచూస్తూ. సాగర్ 2 నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తున్నట్టుగా తల వంచుకొని మౌనంగా కూర్చున్నాడు. తర్వాత తల ఎత్తి తల్లివైపు చూస్తూ, అమ్మా, నీకు నాన్నగారికి ఎప్పుడూ గొడవలు జరగలేదా? ఎలా మేనేజ్ చేసేవాళ్ళు? మీరిద్దరూ గొడవ పడటం నేను చూడలేదు అన్నాడు.